రాష్ట్రంలో బెల్ట్ షాపులు మూసివేయడంపై ప్రభుత్వం దృష్టి పెట్టడాన్ని మహిళలు స్వాగతిస్తున్నారని పట్టభద్రుల శాసనమండలి సభ్యులు టి జీవన్ రెడ్డి అన్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని సర్క్యూట్ గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జీవన్ రెడ్డి మాట్లాడుతూ సీఎంగా రేవంత్ రెడ్డి తక్కువ సమయంలోనే తన ముందు ఉన్న బాధ్యతలను నెరవేరుస్తున్నారన్నారు.
గ్రామాలలో బెల్ట్ షాపులు నిలిపివేయబోతున్నది ప్రభుత్వం అనేటువంటి ఒక వార్తలు పత్రికలో గమనించడంతో, ఎలక్ట్రానిక్ మీడియాలో గమనించడంతో ఏదైతున్నదో, యావత్ మహిళా లోకం ఏదైతుందో వాళ్ళ ఫ్రీ బస్ సర్వీస్ కంటే ఎక్కువ హర్షం వ్యక్తం చేస్తూ, అబ్బా కొడుకా ఇక అబ్బా ఇన్ని రోజులకు మా కళ్ళలు నిజంగా కాబోతున్నాయి అనేటువంటి ఒక భావన వ్యక్తం చేస్తుందని చెప్పంటున్నాను. ఇంత మంచి నిర్ణయం తీసుకోబోతున్న తరుణంలో రియల్లీ రియల్ టోటల్లీ అప్రిషియేట్ నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాం. ఈ బెల్ట్ షాప్ల నియంత్రణకు సంబంధించి తక్షణమే కార్యాచరణ రూపొందింపచేసి ఇప్పుడు ఏదైతే ఆలోచన మీరు తెరవీకి తెచ్చిండ్రో ఆ ఆలోచన కార్యరూపం ఇవ్వాలని చెప్పండి. మీ ఆలోచన కార్యరూపం ఇవ్వాలి.